Palamaner మండలం కొలమాసన్పల్లి గ్రామానికి చెందిన వెంకటరమణ ఇంట్లో ఆదివారం అర్ధరాత్రి సమయంలో దొంగతనం జరిగింది. ఎవరూ లేని సమయంలో తలుపు పగలగొట్టి ఇంట్లోకి చొరబడి పదహారు వేల విలువ చేసే టీవీ, రెండు వందల యాభై గ్రాముల వెండి, యాభై వేలు నగదు అపహరించుకుని వెళ్లారని బాధితులు తెలుపుతున్నారు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయగా పలమనేర్ సీఐ నరసింహరాజు ఆధ్వర్యంలో దర్యాప్తు చేస్తున్నారు.
చూస్తే ఇంట్లో ఉండేది తెలుస్తుంది, కొత్తోడైతే.
బీగాలు అట్లా ఉన్నాయి సార్, ఇంకా తీసేవాళ్ళు లోపల బేగము బయట బేగము కూడా అయ్యాయి మా పక్క.
అంటే వెనకాల తీసిండేదా?
ఈ- ఏడు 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 చూడు.
ఈ పక్కే
డోర్ ముందరికేసుకొని తీసుకున్నా డోర్ అది తెలుస్తుంది చూడు.
ఏడు డోర్ ఇక్కడ వాకి కొట్టేసింది.
ఓకేనా? డబ్బులు బంగారు ఏడు ఉండిందమ్మా?
బంగారు లేదు సార్, వెండి మాత్రమే.
అదే సిల్వర్ వెండి. ఏడు ఉండింది?
బీరువాలో ఉంది సార్.
వెండి ఏడు ఉండిందా?
బీరువా ఉండింది, ఆడ అంతా వాళ్ళే అంతా ఓపెన్ చేసి అంతా పారేసినారు సార్.
బీరువా యొక్క బేగాలు తీస్తారా?
వాళ్ళే ఓపెన్ చేసి టీవీ, కొత్త టీవీ దిగుతూనే లేదు సార్. తెచ్చి మా అల్లుడు వస్తాను కుప్పానికి పోయి చూపించుకున్నాను.
కుప్పానికి పోయి చూపించుకొని నేను బయట పడలేదు సార్. మా పాప కూతురు అంగడి పెట్టుకుంటే ఆ అంగడిలో కూడా పందులు అని చెప్పి ఉంటే నేను ఆ
ఈడెవరు ఉంటారు? నీ కొడుక?
మా కొడుకు బండి పెడతాడు.
బండి పెడతాడు మామూలుగా.
ఎవరు ఉండాలి మామూలుగా బండి పెడతాడు రోజు.
నువ్వు నీ భర్త ఈడ ఉండేది. నీ కొడుకు ఏం కాపలా ఉంటాడు?
ఇంకెవరు ఉండరు. మేము కూతురు దగ్గర పోయి వాళ్ళు చూపించుకొని వస్తాము అని పోయినాను సార్ నేను.
మేము ఊరికి పోయింది.
ఇప్పుడు ఆ డబ్బు ఏడ నుంచి వచ్చిందని రే స్థలం అమ్మినారు?
అదే సైట్ అమ్మినాము. అది అది అమ్మి కూడా ఇప్పుడు నెల రోజులు అయిపోయింది సార్.
ఎప్పుడు అమ్మినారు? మరి నెల రోజులు డబ్బు ఇంట్లోనే పెట్టుకోండిరా?
లేదు ఎత్తి మేము.
పెట్టుకు మాకు హెల్త్ బాగలేదు, దడామంటే ఉండి ఒళ్ళు బాగలేదు. నేను స్కానింగ్ తీసుకొని చూపించుకోవాలి వాళ్ళు.
హాస్పిటల్ పోయేటప్పుడు డబ్బు ఎత్తుకొని పోలేదా?
డబ్బు ఎత్తుకొని పోలేదు సార్, కొంచెం తీసుకొని పోయినాను ఒక నాలుగైదు వేలు, మిగతా అది అట్లే పెట్టేసాను.
ఇంకా మరి నాలుగైదు వేలు పోతే తగ్గచ్చండి కదా, యాభై వేలు నాలుగైదు వేలు పోతే.
అది పెట్టేసి అట్లే చిల్లర పెట్టేసి బీగం వేసుకొని పోయినాను సార్. పల్లి, నా పేరు లలిత. మేమెవరు ఇంట్లో లేదు. ఈ మాదిరి దొంగలిచ్చి అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారు మా ఇంట్లో.
చెప్పు అన్నీ.
ఎప్పుడు
రాత్రి.
ఏం తీసుకుపోయినారు?
టీవీ, కాలు కేజీ వెండి, డబ్బులు యాభై వేలు పెట్టినాము.
ఉమ్, ఉమ్, ఉమ్. పోలీసులు కంప్లైంట్ ఇచ్చినారా?
ఇస్తాం, పోతాం సార్ ఇచ్చేదానికి ఇప్పుడు.
సిఐ గారు వచ్చినారు కదా, ఏం చెప్పినారు మీకు? సిఐ సార్ వచ్చినారు కదా, ఏం చెప్పినారు మీకు?
సి సారు అదే అన్నీ చూసుకొని పోయినాడు. అన్నీ రాసుకొని రండి అట్లా అని చెప్పినాడు సార్. సారు చూసుకొని ఇంట్లోకి వచ్చి చూసుకొని పోయినాడు అన్ని.
మీకు ఎవరిపైన అనుమానం ఉందా అమ్మా? ఎవరిపైన అనుమానం ఉందా మీకు?
ఏం సార్?
అనుమానం ఉందా ఎవరిపైన అంట?
ఏమో సార్, ఇట్లా చూసి పెట్టుకొని ఎవరన్నా ఈ మాదిరి మేము అమ్మిండే లాంగ్ అమ్మిండేది అంతా తెలుసుకొని ఎవరన్నా ఏమన్నా ఇట్లా చేసినారో ఏమో అని అనిపిస్తుంది సార్.